అపర్ణ పదే పదే కావ్య గురించి అడగడంతో రాజ్ ఒక్కసారిగా ఆలోచనలో పడతాడు, కావ్యని ఇంటికి తీసుకుని వద్దామా అని. కానీ ఒక మనిషి ఒకే మనిషి వల్ల అన్నిసార్లు బాధపడుతూ గుండె ముక్కలైపోయేలాగా అవమానిస్తున్నా కూడా మరలా తిరిగి రమ్మంటే ఎలా వస్తుంది? కావ్య రాదు కదా. అసలు ఒంటరిగా బ్రతకాలి అన్న నిర్ణయం తీసేసుకుంది. ఇంకా వద్దు నాకు ఈ బంధాలు ఈ బాధ్యతలు అన్నట్టుగా. కేవలం రుద్రాని మాటలు విని రాజ్ అంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. వీళ్ళు ఎన్ని తప్పులు చేసినా క్షమించాలి అన్న ఒక ఆలోచన ఉంటుంది, కానీ కావ్య విషయంలో మాత్రం అది ఎందుకు రాజ్కి ఏర్పడటం లేదు. కానీ అపర్ణ మాత్రం కావ్య గురించి చాలా బాధపడుతూ ఉంటుంది. తను లేకపోతే ఇంకా తన ఆరోగ్యం క్షీణించిపోతుందేమో అన్నంతగా. కానీ అదంతా చూస్తూ రాజ్ ఊరికే ఉండగలడా? కావ్యాన్ని ఖచ్చితంగా తీసుకురావాలని వెళ్తాడు. ఇంకా అప్పుడు ఉంటుంది కావ్య ఇచ్చే ఒక్కొక్క డోస్కి ఒక్కొక్క మాటకి రాజ్ దగ్గర ఏం సమాధానం ఉంటుంది? ఇకనైనా రాజ్ కావ్య విషయంలో మారుతాడా లేదా? అసలు కావ్యని ఇంటికి తీసుకుని వస్తాడా లేదా? అపర్ణ కోసం కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.